కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా నిలిచేందుకు యువనేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చేపట్టిన ప్రజా దర్బారుకు వినతులు వెల్లువెత్తుతూ ఉన్నాయి. తమ సమస్యల్ని చెప్పుకునేందుకు మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని విద్య, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్ నివాసానికి వస్తూ ఉన్నారు. ఆయా సమస్యల్ని పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ భరోసా ఇచ్చారు. సమస్యల్ని సంబంధిత శాఖలకు పంపి సత్వర పరిష్కారానికి సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద AP online మండల కోఆర్డినేటర్స్ గా విధులు నిర్వహించిన తమకు ఉద్యోగ అవకాశం, భద్రత కల్పించాలని AP online మండల కోఆర్డినేటర్స్ అసోసియేషన్ ప్రతినిధులు కోరారు. బీటెక్ చదివిన తనకు ఉద్యోగం కల్పించాలని విశాఖకు చెందిన వెల్లూరి అజయ్ పాల్ కోరారు. ఆయా సమస్యల్ని పరిష్కరిస్తానని నారా లోకేష్ వారికి భరోసా ఇచ్చారు.